హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో అంబ్రెల్లా హ్యాండ్స్ డబల్ లేయర్ లోపల నార్మల్ హ్యాండ్స్ వచ్చేలా అయితే వీడియో అయితే చూద్దాము. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసి అడిగారు, అందుకైతే ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఒక క్లాత్ని ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకుని ఓపెన్స్ అనేది మన వైపు ఉంచుకొని స్కేల్ సహాయంతో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అయితే గీసుకోవాలండి. ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్ అనమాట. మన లేయర్ హ్యాండ్స్కి లోపల వైపు నార్మల్ హ్యాండ్ కావాలని అడిగింది బ్లౌజ్కి, అది ఎలాగనేది చూపిస్తాను. ఇప్పుడైతే నార్మల్ హ్యాండ్ అయితే ఎలా కట్ చేసుకుంటామో అలా అయితేనే ఇది కట్ చేసుకోవాలండి. ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఖర్చు కోసం అనేది ఇలా మధ్యలో కూడా ఇలా డ్రా చేసుకొని ఇలా అయితే గీసేసుకోవాలండి. ఇవి normal hand. Normal hand tape measurement అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టేసేసి అయితే గీసేసానండి. ఇలా మనమైతే ఎలా అయితే గీసుకున్నామో ఎక్స్ట్రా ఖర్చు కూడా పెట్టేసుకున్నాం కాబట్టి గీసుకున్న దాని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికైతే ఒక నాట్ పెట్టేసుకొని గుర్తుకి ఇది వచ్చేసి సైడ్ ఖర్చు కోసం వస్తుందన్నమాట. ఇదైతే ఓపెన్ చేసేసాను. ఇప్పుడు చేయి లూజ్ అనేది చూసుకుందామండి. చేయి లూజ్ ఇలా ఉంచేసుకుని ఒక 2 ఇంచెస్ వరకు ఖర్చు కోసం పెట్టేసుకుని ఇలా అయితే క్రాస్ కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్కి అయితే నేను లైనింగ్ వేయట్లేదండి, ఇది క్రేప్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ తీసుకుంటాం కదా హ్యాండ్కి ఒక హాఫ్ ఇంచు అలా అయితే క్రాస్ తీసేసుకొని ఒక టాకా పెట్టేసుకున్నాను. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి అంబ్రెల్లా హ్యాండ్ చూసుకుందాము. ఇది వచ్చేసి నేను 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి.
మీటర్ క్లాత్
ఫ్యాబ్రిక్ అనేది నేను నెట్లో అయితే తీసుకున్నాను, నేను నెట్ క్లాత్లో తీసుకున్నాను. నేను ఇలాగా చూపిస్తున్న విధంగా 4 మడతల మీద అయితే మడత పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఈ మూల ఉంటుంది కదా, ఈ మూల కాడ నుంచి అయితే మనం చంక అయితే డ్రాయింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ కూడా ఇటే తీసుకోవాలండి. మనకి చంక వచ్చేసి ఇలాగా 11 ఇంచెస్ ఉంది, ఖర్చుతో సహా 11 ఇంచెస్ ఉందండి. ఇలా పెట్టేసుకొని రౌండ్గా మనకి అంబ్రిల్లా ఫ్రాక్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా పెట్టేసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి క్రాస్గా. మనకి ఆల్రెడీ ఖర్చుతో సహా కొలుచుకున్నాం కాబట్టి ఖర్చు అయితే ఎక్స్ట్రా పెట్టుకునే పని లేదు. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి లెంత్ చూసుకుందామండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి నార్మల్ హ్యాండ్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. ఒక 1 ఇంచ్ కిందకి దించాలి కాబట్టి 8 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఖర్చు కోసం అనేది 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 9 ఇంచెస్ వచ్చింది. ఈ 9 ఇంచెస్ ఈ ఫ్రంట్ అను కొంచెం సైడ్కి కూడా పెట్టాం కదా, ఇలా పెట్టాము. ఇంకా కొంచెం సైడ్కి జరిపేసి 9 ఇంచెస్ అయితే పెట్టాం కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు ఎలా అయితే చంక డౌన్ తీసుకుంటామో ఇక్కడ కూడా చంక డౌన్ అనేది 3 ఇంచెస్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి 6 ఇంచెస్ ఉంది కదా, 6 ఇంచెస్ పెట్టేసి ఎలా అయితే రౌండ్ గీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకుందాము. మనకి హ్యాండ్ లెంత్ కానీ లూజ్ కానీ ఎక్కువ ఉంది కాబట్టి మీటర్ క్లాత్కి 2 లేయర్స్ మాత్రమే వచ్చాయండి. లేదు కొంచెం చిన్న హ్యాండ్స్ ఉన్నాయి అని అనుకుంటే మనకి 3 లేయర్స్ వస్తాయి మీటర్ క్లాత్లో. ఇలా మధ్యలో ఒక టాకా పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇలా లూజ్ లూజ్గా వస్తుంది అంబ్రెల్లా హ్యాండ్. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, ఈ క్లాత్ వచ్చేసి మనకు ఇలా తీసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఈ మూల మీద వచ్చేసి కొంచెం లెంత్ తగ్గింది కదా, అది వచ్చేసి మనకి లేయర్ పై లేయర్ అనేది తగ్గుతుంది కాబట్టి ఒక 3 ఇంచెస్ అనేది లెంత్ తగ్గించేసుకొని పెట్టుకుంటున్నాను. చిన్న లేయరు మనం యాజ్ it is chunk మాత్రం సేమ్ రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ అనేది తగ్గించి ఇలా తీసుకుంటున్నాను అనమాట. చూడండి, రౌండ్గా మనం ఎంతైతే హ్యాండ్ ఉందో ఆ హ్యాండ్ మొత్తం 3 ఇంచెస్ అనేది తగ్గించి పెట్టుకుంటున్నాను నేను. ఇలా పెట్టేసుకొని తీసేసుకొని మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాని మీద అనేది ఇలా గీసేసుకుంటున్నాను రౌండ్గా. అంతేనండి. ఇప్పుడైతే దీన్ని కూడా కట్ చేసేద్దాము. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేస్తున్నామో అలాగా. మనకి బ్లౌజ్ కటింగ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో హ్యాండ్స్లో కూడా కటింగ్స్ అనే రకాలు ఉన్నాయండి. ఈ అంబ్రెల్లా హ్యాండ్స్లో కూడా 2-3 రకాలు ఉన్నాయన్నమాట. ఆ కటింగ్స్ అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అయితే వీడియోస్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేసేసుకున్నాం కదా హ్యాండ్, ఊరికి ఇలా పెట్టి చూపిస్తాను అనమాట. ఇలా లూజ్ లూజ్గా వస్తుంది హ్యాండ్ వచ్చేసి. హ్యాండ్ ఈ లుక్లో వస్తుంది అనమాట. మనం అయితే ఇది కుట్టేద్దాం. ఇప్పుడు ఇది లోపల ఉండే హ్యాండే కాబట్టి మడత పెట్టి అయితే కుట్టేస్తున్నాను. దీనికైతే నేను లైనింగ్ వేయలేదు, ఆల్రెడీ చెప్పాను కదా. ఇలా 2 ఫోల్డ్ వేసేసుకొని మడత పెట్టి అయితే కుట్టేస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి అంబ్రెల్లా హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ అయితే దీనికి అటాచ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఆల్రెడీ జిగ్జాగ్ చేసేసాను. జిగ్జాగ్ కోసం అనేది సపరేట్గా కుట్టేసుకున్నమాట, అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడు ఈ నార్మల్ హ్యాండే ఇలా పెట్టేసుకొని దీనిపైన నెట్ ఫ్యాబ్రిక్ అనేది మన అంబ్రెల్లా కటింగ్ చేసుకున్నాం కదా హ్యాండ్, ఇది ఇలా సెంటర్ పెట్టేసుకొని ఇలా చూసుకోవాలన్నమాట, చక్క సరిపోయిందా లేదా అనేది. కరెక్ట్గా అయితే సరిపోయింది. దీన్ని అయితే ఇలాగా ఒక పావించు ఖర్చు పెట్టేసుకొని జాయింట్ వేసేసుకోవటమేనండి. ఇలాంటి మరి ఎన్నో మోడల్స్ కానీ బ్లౌజ్ వీడియోస్, కటింగ్ వీడియోస్, డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా మరెన్నో వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా tailoring వాళ్ళు ఉన్నారు మీ రిలేటివ్స్లో అంటే వాళ్ళకి యూస్ అవుతుందంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంతే, ఇలాగైతే ఒక లేయర్ అనేది అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక లేయర్, చిన్న లేయర్ ఉంది కదా మనకి, ఆ స్టెప్ కూడా అనేది జాయిన్ చేసేసుకుందాము. ఇలా పెట్టేసుకుని సేమ్ అదే విధంగా లాస్ట్కి లుక్ ఎలా ఉందనేది చూపిస్తాను. మీకు ఈ వీడియోలో ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియో అనేది కూడా చేసి పెడతాను. మీకు ఏదైనా కటింగ్ వీడియో కావాలన్నా కానీ కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా అయితే ఆ వీడియో తీసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాగా ఇంకొక లేయర్ కూడా అటాచ్ చేసేసుకోవాలండి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత అయితే లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇక్కడ కొంచెం ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, ఈ ఖర్చు ఫోల్డ్ చేసుకుంటే మనకు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఈ వీడియో.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. హ్యాండ్స్ ఎలా ఉందా అనేది కామెంట్ చేయండి. Thanks for watching.